ఎంత చదువుతున్నావు? ఫస్ట్ క్లాసా? దా ఇక్కడ రా. పాపకి ఆరోగ్యం బాగాలేదని విన్నాము, ఏమైంది పాపకి?
ఆపరేషన్ చేస్తున్నాము.
ఎక్కడ ఆపరేషన్ అయింది?
ఇక్కడ. ఇక్కడ ఆపరేషన్ చేసి.
అయ్యయ్యో, అవునా? అక్కడ కట్టేసి ఏం పెడతారమ్మా అందులో? దూదియా?
లేదు మేడం, మామూలు గుడ్డ కడుతున్నాను.
ఎప్పటి నుంచి అలాగా? పుట్టినప్పటి నుంచా? డబ్బు విషయంలో హాస్పిటల్లో తీసుకెళ్ళడానికి ఇబ్బందిగా ఉందా లేకపోతే?
అంటే తీసుకెళ్దామంటే డబ్బు కూడా ఇబ్బంది మరి.
పక్కన అయితే ఇదిగో ఇక్కడ హోల్ చేశారండి, అక్కడ నుంచే బయటకు అయితే వెళ్ళడం అవుతుంది. చాలా ఇబ్బందితో ఉంది. సో ఈ పాపకైతే ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు చేయండి ఫ్రెండ్స్. కొన్ని సామాన్లు తీసుకొచ్చాను, పాపకి వండి పెట్టు, సరేనా? శాంతి.
దానికి ఇచ్చి.
ఇందమ్మా, నువ్వు కూడా తీసుకున్నారు. నీకు. ఏమైనా కొనుక్కో. ఏ బాయ్ మరి.
బాయ్.
బాయ్ చేయి, బాయ్. ఏమవ్వదే, తగ్గుతుంది, సరేనా? హాస్పిటల్కి వెళ్ళండి డాడీతోని. Bye bye. Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు అయితే రమాదేవి గారు పుట్టినరోజు సందర్భంగా హరి గారు అయితే అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం వమ్మాలి గ్రామం నుంచి అయితే ఈ సహాయం అందించారు. చాలా చాలా thank you so much Hari గారు. రమాదేవి గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. హరి గారు, మీరు చేసిన సహాయం వల్ల ఈ పాప దగ్గర అయితే రావడం జరిగింది. సో మీ ద్వారా అయితే ఈ పాపకై కూడా హెల్ప్ జరిగింది. పాప దగ్గరికి వెళ్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. పాప అయితే ఇలాంటి పరిస్థితిలో ఉంది, చాలా బాధాకరం. చిన్నప్పటి నుంచి ఇలానే పుట్టిందంట. పక్కన కడుపులో హోల్ చేసి ఉన్నారు. బయటికి వెళ్ళడానికి అయితే పాప అయితే చాలా బాధాకరం. ఈ సంవత్సరం తీసుకురమ్మన్నారంట. ముఖ్యంగా అయితే ఆ కుటుంబం ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, చాలా ఇబ్బందితో ఉన్నారు.